హాయ్, ఈ చౌమహల్లా ప్యాలెస్లో లాస్ట్ అండ్ ఫైనల్గా మనం ఖచ్చితంగా చూడవలసింది ఈ వింటేజ్ కార్స్ లేదా బగ్గీ ఖానా అని పిలుస్తారు. ఇక్కడ 200 సంవత్సరాల క్రితం ఈ నిజాములు ఉపయోగించినటువంటి అతి అద్భుతమైన అలాగే అతి కాస్ట్లీ అయినటువంటి కార్స్ అనేవి ఇక్కడ ఉంటాయన్నమాట. ఆ కార్స్ మనం చూసే ముందు మనం దాని యొక్క ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం అనమాట. మనం దాని నుంచి ముందుకు వెళ్తున్నాము. ఈ ఎంట్రన్స్లో ఇక్కడ గేట్ అయితే 200 ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్ట్ చేసినటువంటి వాళ్ళు అలా ఇక్కడ ఎంట్రన్స్ గేట్ కనపడుతుంది చూసారు కదా. ఇది వుడ్, అంటే ఆనాటి కాలంలో ఉపయోగించినటువంటి వుడ్ ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా చాలా పెద్దగా ఉంటుంది. ఆ కన్స్ట్రక్షన్ కానీ చాలా వెరైటీగా ఉంటుంది అనమాట. అది దాటి మనం ముందుకు వెళ్తే ఇక్కడే ఉంటుంది ఈ బగ్గీఖానా లేదా ఈ వింటేజ్ కార్స్ అనేటువంటి మొత్తం చాలా ఆల్మోస్ట్ 9 నుంచి 10 వెహికల్స్ ఉంటాయన్నమాట. ఒక్కొక్క కారు ఒక్కొక్క యూనిక్ సింబల్గా ఉంటుంది, యూనిక్ కలర్ ఉంటుంది. మనం ఇది దాటుకుని ముందుకు వచ్చాము. బ్యాక్ నుంచి మనకు ఫ్రంట్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ వ్యూ అనేది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. దీన్ని దాటుకుని ముందుకు వెళ్తే ఇదిగో ఇదొక వింటేజ్ కార్లో ఫస్ట్ వస్తున్నటువంటి ఒక ఎల్లో కలర్ కార్ అనమాట. దీని టైర్స్ కానీ లేకపోతే పైన ఆ రూఫ్ కానీ లోన సిట్టింగ్ కానీ చూస్తే చాలా యూనిక్గా ఉంటుంది, చాలా హై స్టైలిష్గా ఉంటుంది అనమాట. ఇది ఒక కారు, ఇది ఒక గ్రీన్ కలర్లో ఉంది. ఇది కూడా ఈ నిజాంలో ఈ ప్యాలెస్లో తిరగడానికి ఎక్కువగా ఉపయోగించేవారు అనేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది అనమాట. ఇది ఒక గ్రీన్ కలర్లో ఉంది. దీని డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంది చూసారు కదా. దాని కింద మోడల్ ఏంటి ఎప్పుడు అనేది కూడా ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో మొత్తం ఈ విధంగా చాలా కార్లు అయితే గ్లాస్ వేసి అక్కడ ఉంటుందన్నమాట. సో ఇది వేరే కార్ అనమాట. దీనికి వీల్కి ఫ్రేమ్ చూసినట్లయితే వుడ్తో చేసినటువంటి ఫ్రేమ్ కనిపిస్తుంది మనకి ఇక్కడ. వీల్ జనరల్గా ఆ ఫ్రేమ్ అనేది ఐరన్ ఉంటుంది, కానీ ఈ కారుకి మాత్రం ఈ ఫ్రేమ్ అయితే వుడ్తో చేసినటువంటి ఫ్రేమ్ కనిపిస్తుంది అనమాట. అంటే ఇది ఆ 200 ఇయర్స్ బ్యాక్ ఈ నిజాంలు ఎంత కాస్ట్లీ కార్స్ ఉపయోగించేవారు అనేది ఒక ఉపయోగించి తెలుస్తుంది. At the same time car model, number, year కూడా అక్కడ మెన్షన్ చేయడం జరిగిందనమాట. దీని తర్వాత ఇంకొక కారు చూద్దాం. ఇదిగో ఇదొక యునిక్ డిఫరెంట్ స్టైల్లో కనిపిస్తుంది అనమాట. చాలా రాయల్గా ఉంటాయి ప్రతి కారు కూడా, ఒక హై ప్రొఫైల్ ఉన్నటువంటి రైల్ కారు కనిపిస్తుంది అనమాట. డిజైన్ కానీ మనం ఇటువంటి కార్ని మనం సినిమాలో ఉపయోగించినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇదొక కారు. సో ఇది చూడొచ్చు, ప్రతి కారుకి ఒక డిఫరెంట్ డిఫరెంట్ సైజు కానీ షేప్ కానీ కనిపిస్తుంది. జనరల్ మనకి అంబాసిడర్ కారు మోడల్లో ఉంది, కానీ దానికి దీనికి చాలా వేరియేషన్ అయితే కనిపిస్తుంది అనమాట. చాలా పొడుగ్గా ఉంది. సో ఇదొక పక్కన ఇంకో కారు అనమాట. ఇదైతే చాలా వెరైటీగా కనిపిస్తుంది మనకు, చాలా పొడుగు అనమాట. దీని తర్వాత వేరే కారు. ఈ విధంగా ఆల్మోస్ట్ ఒక 9 to 10 cars ఇక్కడ ఉపయోగించడం జరిగేది అనమాట ఆనాటి కాలంలో. సో వీనికి 90,000 అమెరికన్ డాలర్స్ ఎక్స్పెండిచర్ చేసేవారంటే ఖర్చు, అంటే దీనికి పెట్రోల్ ఖర్చు వచ్చి 90,000 అమెరికన్ డాలర్స్ ఖర్చు పెట్టేవారు. ఇదే బగ్గి అని చెప్పాను కదా, ఇక్కడే హార్సెస్ కట్టి వీటికి వాళ్ళ హార్సెస్ తీసుకెళ్తే వాళ్ళు ఉపయోగించినటువంటి బగ్గి ఖానా అని పిలుస్తారన్నమాట. సో మొత్తం అంతా కూడా ఈ విధంగా వారు ఏమైతే 200 ఇయర్స్ బ్యాక్ నిజామ్స్ ఉపయోగించారో అవన్నీ కూడా ఇప్పుడు ప్రజల సందర్శనార్థం ఈ చౌమహల్లా ప్యాలెస్లో ఉంటుంది. ఇప్పుడు గొప్ప విషయం ఏంటంటే 2025 సంవత్సరానికి మిస్ యూనివర్స్ పోటీలు ఈ చౌమహల్లా ప్యాలెస్ జరుగుతున్నాయి. అంటే మే 2 నుంచి మే 27 వరకు ఈ చౌమహల్లా ప్యాలెస్కి ఎంట్రన్స్ ఉండదు. మొత్తం వేరే వేరే దేశాల నుంచి ఇక్కడ పోటీలు జరుగుతాయి అన్నమాట. ఇది మనకు కనిపిస్తుంది. అంటే బైక్తో పాటు పక్కన చిన్న త్రీ వీలర్ వెహికల్ కనిపిస్తుంది చూసారు కదా. వీటి మీద కూర్చోవడం ఒకరు, ప్రక్కనే ఒకరు డ్రైవ్ చేస్తూ ఉంటే బండి మీద ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ప్రజెంట్ చాలా తక్కువ చూస్తున్నాం ఇటువంటిది. సో మనం సినిమాలో చూస్తే ఖచ్చితంగా ఇది స్ట్రైక్ వస్తుంది, ఏ విధంగా ఉంటుంది అనేది ఖచ్చితంగా అన్నమాట. సో అది దాటుకుని ముందుకు వస్తే అంత ప్లేస్ అనమాట, చాలా విశాలంగా ఉంటుంది. వాళ్ళు అంటే నిజాంలో ఈవినింగ్ కాలంలో ఇదంతా తిరిగేవారట అని చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా ఈ చౌమహల్లా ప్యాలెస్ అయితే చాలా యూనిక్గా ఉంటుంది. కన్స్ట్రక్షన్ కానీ, లేకపోతే దాంట్లో ఉన్నటువంటి డిజైన్స్ కానీ, లేకపోతే దాంట్లో ఉండే ఫర్నిచర్ కానీ, లేకపోతే ఈ ప్రతిదీ కూడా చాలా కాస్ట్లీ ఉంటుంది. మరి మనం దాటి ముందుకు వెళ్తే ఇదిగో ఇవన్నీ అక్కడ గార్డెన్లో ఉన్నటువంటి చెట్లు అనమాట. మనకు కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్ ఒక ఇది టామరిన్ ట్రీ అనమాట, అంటే చింత చెట్టు. దాన్ని నీట్గా కట్ చేసి చూసారంటే ఐస్ క్రీమ్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చేశారనమాట. అది దాటి ముందుకు వస్తే ఇదిగో ఇదొక లేటెస్ట్గా కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఇదొక గేట్ అనమాట. మనం ఇందాక ఎంట్రన్స్, ఇది ఎగ్జిట్ అనమాట. దాని నుంచి బయటకు వచ్చేటప్పుడు ఇది కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు. సో అంతే సైజ్ ఉంటుంది, అంతే షేప్ ఉంటుంది అనమాట. సో ఇది దాటుకుని మనం ముందుకు వస్తే దానిలో ఉంటుందన్నమాట ఆ క్లాక్ టవర్ అని. సో చూడొచ్చు మనకి ఈ ఎంట్రన్స్ నుంచి ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ బంగీఖానా లేకపోతే ఈ వింటేజ్ కార్స్ ప్లేస్ దాటి ముందుకొచ్చి ఈ ఎగ్జిట్ అనమాట. దాని నుంచి ముందుకు వస్తే ఈ ప్రక్కనే ఉంటుంది ఏంటంటే దాన్ని క్లాక్ టవర్ అని పిలుస్తారు అనమాట. క్లాక్ టవర్ ఇంపార్టెన్స్ ఏంటంటే అప్పటి నుంచి ఇప్పటికి కూడా హైదరాబాద్లో ఒక టైం ఇండికేట్ చేసేటువంటి ఒక క్లాక్ అనమాట. అది నిజాముల కాలంలో కన్స్ట్రక్ట్ చేశారు, ఇప్పటికి కూడా అది ఇదే. ఇక్కడ మనకి ఇది బ్యాక్ నుంచి మనకు కనిపిస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ రోడ్ మీదకి ఉంటుంది. సో ఇప్పటికి కూడా అక్కడ టైం అనేది కనిపిస్తుంది, ఎప్పుడు వాళ్ళు ఎంత టైం ఏమైంది అనేది. సో ఆ ప్రజలందరూ కూడా దాని టైం చూసుకుని ఫాలో అవడం అనేది ఇప్పటికి ఇంకా జరుగుతున్నటువంటి ఒక విశేషమైనటువంటి గొప్పతనంగా చెప్పొచ్చు అనమాట ఈ చౌమహల్లా ప్యాలెస్. ఇక్కడ నుంచి మనం చూసినట్లయితే ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక 1.5 కిలోమీటర్ వరకు సేమ్ కన్స్ట్రక్షన్ ఉంటుంది. ఇక్కడ నుంచి అక్కడ వరకు ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు అనేది కూడా మనకి క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట మనకి చూసారు కదా. సో దానికి ఈ ఇందాక మనం వెళ్ళేటప్పుడు ఈ విధంగా వెళ్తాం, వచ్చేటప్పుడు ఈ విధంగా వస్తాం. మధ్యలో అంతా చాలా స్పేషియస్ ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం చివరి వారి వరకు కూడా ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు అనేది ఈ చౌమహల్లా ప్యాలెస్లో కనిపిస్తుంది అనమాట. అంత మోడర్న్, అంత యూనిక్ కన్స్ట్రక్షన్ అనేది 200 years ago ఈ నిజాంలు కన్స్ట్రక్ట్ చేశారని మనం చెప్పవచ్చు అనమాట. సో మనం దాన్ని ముందుకు వెళ్తే కనిపిస్తుంది. ఎంట్రన్స్ నుంచి మనం ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ బ్యాక్ వరకు ఎవరు వస్తున్నారు అనేది మనకు క్లియర్గా కనిపించడం అనేది ఈ చౌమహల్లా ప్యాలెస్లో ఎంట్రన్స్కి ఆ పక్క ఈ పక్క నుండి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ గొప్పతనం అన్నమాట ఇది. సో మనకి అది దాటుకుని మనం ముందుకు వెళ్తున్నాము. అంటే సో మనకి జూమ్ చేసి నేను చూపించాను అనమాట. దాని ముందుకు వస్తే ఇక్కడ నుంచి మనము లోనికి వెళ్ళే ఎంట్రన్స్ నుంచి ఒకటైతే ఎగ్జిట్ నుంచి ఒకటి అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ ఎగ్జిట్ నుంచి మనం బయటకు వస్తూ ఒకసారి overall view Chowmahalla palace long నుంచి ఫ్రంట్ వ్యూ ఏ విధంగా ఉంటుంది మెయిన్ గేట్ నుంచి ఇక్కడ నుంచి చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇదిగో ఈ ప్లేస్లోనే ఈ మే 2 నుంచి 27 వరకు మిస్ యూనివర్స్ పోటీలు జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ 25 కంట్రీస్ నుంచి ఇక్కడ రావడం జరుగుతుంది అనమాట. ఇటువంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you watching John Sir Kakinada YouTube channel.